వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి జనార్దన్ నాయకత్వం, పారదోలాలి అవినీతి సామ్రాజ్యాన్ని, పారదోలాలి అవినీతి సామ్రాజ్యాన్ని, పారదోలాలి ఒంగోలు బాలి శివారెడ్డిని, వర్ధిల్లాలి జనార్దన ఐక్యత.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఆయన కాపులందరికీ ఒక పిలుపిచ్చాడు. కాపులు పెద్దన్న పాత్ర వహించి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరినీ కలుపుకొని చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసి చేసిన కూటమికి తమ మద్దతిచ్చి గెలిపించవలసిందిగా ఆయన కాపులకు ఒక విజ్ఞప్తి చేశారు. దాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సోదరులందరూ కూడా ఏకదాటిపై వచ్చి కూటమికి మద్దతు ఇస్తున్నారు. కొంతమంది ముద్రగడ లాంటి చీడపురుగులున్నా మిగతా వారు మాత్రం కూటమికే మద్దతు ఇస్తున్నారు. రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది మంది. అభివృద్ధిలో అధోగతి పాలయ్యాం. దీన్ని మరలా కట్టడి చేయాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడపాలన్నా, పోయిన మన కాపుల రిజర్వేషన్ సాధించాలన్నా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకత్వం వస్తేనే మనకి సరైన న్యాయం జరుగుతుంది. మనకే కాదు బడుగు బలహీన వర్గాలకు కూడా సరైన న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలు నగరం అభివృద్ధి జరిగిందంటే దానికి దామచర్లే. అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిన వాడు దామచర్లే. ఏమాత్రమన్నా అభివృద్ధి ఒంగోలులో జరిగిందంటే దామచర్ల గారే కారణం. కాబట్టి దామచర్ల గారుని అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపించవలసిందిగా కాపులకే కాక బీసీ సోదరులు అన్ని వర్గాల వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి ఈ జిల్లాకే జలప్రదాత అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గాన్ని గతంలో ఆయన చేసిన అభివృద్ధే ఇంతవరకు అభివృద్ధి. ఈ మధ్యకాలంలో అభివృద్ధికి ఆ ప్రాంత ప్రజలు నోచుకోలేదు కాబట్టి దానం విజయ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతోటి కూడా గెలిపించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అధికార దుర్వినియోగానికి అనేక రకాలుగా పాల్పడుతుంది. ఇసుక దగ్గర నుంచి కొండల దాకా ఏమీ కూడా వీళ్ళ పరిధి దాటిపోలేదు. ఆఖరికి ఎర్రచందనం నుంచి అనేక సామాన్యుల యొక్క పొలాలు సైతం వీళ్ళు కబ్జాలు చేస్తుంటే అడగలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యులు ఉన్నారు. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది కొత్తది ఒకటి పెట్టి దాని ద్వారా పేద ప్రజల యొక్క మాన ప్రాణాలతో సహా వాళ్ళ యొక్క పొలాలు ఇళ్ళు కూడా గుంజుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ యాక్ట్ పెట్టింది. దాన్ని కోర్టుకు పోయి ఛాలెంజ్ చేసే విధంగా కూడా లేకుండా చేసింది. కాబట్టి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఓడించాల్సిన అవసరం ఎంతో ఉందని నా కాపు సోదరులకే కాకుండా మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు తన వంతు ఓటు తప్పనిసరిగా వేసి మంచి సరైన అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అట్లనే మన ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గం గతంలో ఎంతో కాలం నుంచి కనీసం రోజు త్రాగునీరు తాగే భాగ్యాన్ని కూడా నోచుకోలేదు. దానికి పూర్వం గుండ్లకమ్మ ప్రాజెక్టు త్రాగునీటికి, ఒంగోలు పట్టణానికి త్రాగునీటికి, ఆ పరివాహక గుండ్లకమ్మ పరివాహక గ్రామాలకి తాగునీరు ఇవ్వాలని చెప్పి నిర్ణయించినప్పటికీ దాన్ని నెగిటివ్ చేశారు. దానిని పూర్వం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన దామచర్ల జనార్దన్ గారు ప్రభుత్వంలో పోట్లాడి దాన్ని పైప్ లైన్లు అవి వేయించడం అయింది. కాబట్టి వారి అభివృద్ధికి నమూనా, అభివృద్ధికి అంబాసిడర్ దామచర్ల జనార్దన్ గారు. కాబట్టి మనం పెద్దనగా వహించున్న కాపు సోదరులందరూ జనార్దన్ గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పి, అట్లానే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఓటు వేయాలని చెప్పి, జిల్లాలో మన ప్రకాశం జిల్లాలోని NDA అభ్యర్థులందరికీ మన కాపు ఓట్లు వేయాలని చెప్పేసి, అతి మిగతా కాపు పెద్దన్నగా వ్యవహరిస్తున్న కాపు సోదరులు ఇతర సోదర సామాజిక వర్గాలను కూడా కన్విన్స్ చేసి వాళ్ళ ఓట్లు కూడా మన NDA అభ్యర్థులకు వేసి దిగ్విజయంగా వీళ్ళని గెలిపించాలని చెప్పి మనవి చేస్తున్నాం.
ఈ ఎలక్షన్లు అనేవి చాలా కాపులకి చాలా ముఖ్యమైనవి. అట్లాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఇంకా చాలా ముఖ్యమైనవి. కాపులు ముఖ్యమైనవి ఎందుకంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని కాపులందరూ పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారం కాపులందరూ ఈరోజు కూటమి అభ్యర్థులకి ఓటేస్తున్నారు అందరూ. ఇందులో ఎటువంటి సందేహమే లేదు. కూటమి అభ్యర్థులకు అందరికీ కాపులు ఓట్లు వేస్తున్నారు. అట్లాగే మిగతా కులాల వాళ్ళు కూడా ఓట్లేసి ఈ కూటమి అభ్యర్థులను గెలిపిస్తే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, దాంతో కాపులం కూడా బాగుపడతామని చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈరోజు వచ్చేసి వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. వ్యవస్థలు ఏమీ లేవు, మొత్తం అన్నీ పోయినాయి. వ్యవస్థను మళ్ళా తయారు చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ నేను ముందుంటాను, నేను వ్యవస్థను బాగా చేపిస్తాను, మోడీ గారితో మాట్లాడుకుంటాను, చంద్రబాబుతో మాట్లాడుకుంటాను, కాబట్టి నన్ను నమ్మండి, మీరందరూ ఏకతాటిపై ఓట్లేసి కూటమికి అభ్యర్థులకు ఓట్లేసి ఓటు పక్కకు పోకుండా గెలిపిస్తే నేను నా పని నేను చేయగలనని చెప్పారు. కాబట్టి పవన్ కళ్యాణ్ మీద విశ్వాసం ఉంచి మనం అందరం కూడా ఓట్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ ఓటు మాత్రం మరవద్దు, ఓటు వేయండి, ఎవరి ఇళ్ళ దగ్గర ఉండొద్దు. ఓటు ప్రతి ఒక్కరు వచ్చి ఓటేసి ఉమ్మడి అభ్యర్థుల్ని అంటే గెలిపిస్తారని కోరుకుంటూ.
పవన్ కళ్యాణ్ గారు కాపులని పెద్దన్న పాత్ర పోషించమన్నాడు. ఇదొక్కసారి నేను చెప్పిన మాట వినండి, దయచేసి అర్థం చేసుకోండి. నా మాట ప్రకారం కాపులు పెద్దన్న పాత్రని పోషించండి అని చెప్పారు. ఆయన పిలుపు మేరకు రాష్ట్రములోని ప్రతి కాపు బిడ్డ కూడా ఆయన చేసిన యజ్ఞం కూటమి తయారవ్వడానికి ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఎన్ని చేశాడో మనందరికీ తెలుసు. ఆయన చేసిన కృషిని, ఆయన చేసిన వర్క్ని, దానిని మేమందరం కూడా ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి కాపు బిడ్డ కూడా ఈ రాష్ట్రంలో తీసుకొని ఏదైతే కూటమి ఏర్పడిందో కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థులందరినీ కూడా అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క కాపు బిడ్డ కూడా కంకణం కట్టుకొని ఈరోజు పనిచేస్తున్నారు. పాపం జనసేనకు సంబంధించిన పిల్లలు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని రకాల ఇబ్బందులు పెడుతున్నారు, అన్ని రకాల ఇబ్బందులను తట్టుకొని కూడా ఆయన చెప్పిన మాట ప్రకారం పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి మూల నుంచి కూడా అప్ టు స్టేట్ దాకా కూడా పనిచేయటం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, కాపులకి చాలా అన్యాయం జరిగింది. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కనీసం ఒక్క నిధి కూడా లేకుండా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి కాపులకు లబ్ధి చేకూరకుండా చేయడం అనేది అంత దారుణమైన సంఘటన ఏ ప్రభుత్వం ఎప్పుడూ ఎక్కడా చేయలేదు. రెండవది వచ్చేసరికి కాపులు విదేశీ విద్యా ప్రయాణం అనేది పాపం చదువుకున్న పిల్లలకు ఉండేది, అది కూడా క్యాన్సిల్ చేశారు. ఏ ఒక్క కాపు పిల్లవాడు కూడా విదేశాలకి వెళ్ళడానికి అవకాశం లేకుండా చేసిన దుర్మార్గమైన పాలన సాగించడం జరిగింది. మరి ఇంకో ఘోరమైన ఏంటంటే రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అన్నీ స్కాములే, ఒకటి కాదు. ఇసుక దగ్గర నుంచి, మద్యం దగ్గర నుంచి, ఆఖరికి ఎడ్యుకేషన్ స్కామ్ కూడా జరిగింది. ఎడ్యుకేషన్ స్కామ్ ఏంటంటే ఘోరమైన విషయం, అమ్మఒడి పేరు మీద 15,000 రూపాయలు వేయడం జరిగింది. కానీ 15,000 రూపాయలు 13,000 రూపాయలు మాత్రమే పిల్లోడికి చెందిని, మిగతా 2,000 రూపాయలు వెళ్ళిపోయింది. అది మరీ ఘోరం. జగన్ కాలనీ అని పెట్టారు, కాలనీలో మొత్తం స్కామ్లే, మట్టి స్కామ్ చేశారు. చివరికి అమ్మఒడి స్కాము, మట్టి స్కాము, అన్ని స్కాములతో జరగడం జరిగింది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా గత పరిపాలనని, గత ప్రభుత్వాన్ని మనం పారదోలటం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఆవశ్యకత ఉంది. ఎంత దారుణం చూడండి, 15,000 రూపాయలు నేను ఇస్తున్నాను ఎడ్యుకేషన్ మీద, నేను చాలా ముందుకు వెళ్తున్నాను అన్నాడు. ఎడ్యుకేషన్ మీద 15,000 రూపాయలు ఇస్తాడు, సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాడంటే నెలకెంత? అప్రాక్సిమేట్లీ 1,200, పర్ డేకి వచ్చేసి 300 రూపీస్. కానీ సంవత్సరానికి వచ్చేసి 2 లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు బయటకు వస్తున్నారు. 5 సంవత్సరాల్లో 5 2 10, 10 లక్షల మంది విద్యార్థులు వచ్చారు. 10 లక్షల మంది విద్యార్థులు కూడా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ జాబులు ఎత్తుక్కోవాలి? మనకి ఇవ్వాల్సింది 10,000 రూపాయలు, 5,000 రూపాయలు కాదండి. పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఉద్యోగాల అవకాశాలు లేకపోతే వాళ్ళు 10,000 రూపాయలకు ఉద్యోగం చేస్తారా, లేకపోతే 5,000 రూపాయలకు ఉద్యోగం చేస్తారా, లేకపోతే పక్క రాష్ట్రాలకు వెళ్తారా? ఎంత పెద్ద కోస్టల్ కారిడార్ ఉంది, కారిడార్ని ఎక్కడన్నా కనీసం వినియోగించుకున్నారా? దేనికి వినియోగించుకున్నారు? వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకు లబ్ధి చేకూరే విధంగా పనులు చేసుకున్నారు తప్పితే ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు. 151 సీట్లు వచ్చిన పరిస్థితిని ఎంత బాగా పరిపాలించాల్సిన పరిస్థితి పోయి ఎంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రానికి తీసుకెళ్లారో మనందరికీ తెలుసు. అది ఒక కాపులే కాదు, ప్రతి పేదవాడి గుండె చప్పుడు ప్రతి పేదవాడి గుండె చప్పుడుని కోసేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్, ఎస్సీ ఎస్టీ సప్లాన్ని కనీసము వర్క్ కూడా చేయలేని పరిస్థితి ఉంది. అంటే కాబట్టి కాపులు పెద్దన్న పాత్ర అనేది పోషించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క కాపు బిడ్డ కూడా చివరి రోజు వచ్చేసినది, ఇంకా 2 రోజులు ఉన్నది. ఈ 2 రోజులు కూడా ప్రతి ఓటరు కూడా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసే విధంగా మనందరం శాయశక్తులా కృషి చేసి కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరి సమక్షంలో మేమందరం మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేమందరం కూడా ప్రతి ఒక్క ఓటర్ని ఓటు వేసే విధంగా కృషి చేస్తామని ఈ పత్రికా ముఖంగా.
చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కాపులు బాధ్యతగా ఉండాలనే ఒక పిలుపు మేరకు మేము రెండు సంవత్సరాల క్రితమే ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము బీసీలు, అట్టడుగు బడుగు వర్గాలందరినీ కలుపుకొని వాళ్ళ సమస్యలే కాపు సంఘం సమస్యలాగా మేము భావించి వాళ్ళకి అండగా ఉండటము, వాళ్ళ సమస్యలను మేము అవగాహన చేసుకొని పరిష్కారానికి దిశగా మేము పనిచేయడం జరిగింది. దీంట్లో భాగంగానే రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికలకి కాపులు, మిగతా కులాలు, బీసీలు అందరూ కలిసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, శ్రీ దామచర్ల జనార్దన్ గారికి పనిచేయాలని, ప్రతి ఒక్కరు కష్టపడి వాళ్ళని గెలిపించాలని మేము కాపు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తాం.